ఈ మధ్య ఎందుకో అసలు టైమే దొరకట్లేదండి. పండగ సీజన్లో బట్టలు అవి ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా చేసుకోలేకపోతున్నాను ఇంట్లో. ఇటు ఇంట్లో పని అటు షాప్లో పని రెండు కవర్ చేయడం కొంచెం కష్టమవుతుంది. అందుకే ఏది ఏమైనా సరే ఇవాళ క్లీన్ చేసేసుకోవాలని చెప్పి మొత్తం నైట్కే పటాలు మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకు టైం సరిగ్గా సెట్ అవ్వదు కాబట్టి నేను ఎక్కువ శాతం నైట్ పూటే పని చేసుకుంటానండి పగులు కాడికి. అది తప్పో రైటో నాకు తెలీదు. నేనైతే నైట్కే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుని పొద్దున్నే పని చేసుకుంటాను. పొద్దున్నే పిల్లలకి క్యారీ పెట్టడం, వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అవి పంపించేసరికి తొమ్మిది అలా అవుతుంది కాబట్టి పొద్దున పూట కుదరదని చెప్పి నైటే చేసుకుంటాను ఎక్కువ శాతము. ఒక్కదాన్ని అవ్వడమో ఏమో తెలియదు కానీ అట బట్టల షాప్లో ఇంట్లో కవర్ చేసుకోవడం కొంచెం నాకు చాలా కష్టమైపోతుంది. అందుకని చెప్పి ఈసారి నేనైతే సంక్రాంతికి పెద్దగా బట్టలు అయితే తీసుకోలేదు, చాలా వరకు రిటర్న్ పంపించేశాను. ఎందుకు అంటే పిల్లలకి సరిగ్గా టైం కుదరడం లేదండి, వాళ్ళని రెడీ చేయడం కానీ ఏదైనా చేసి పెట్టుకోవడానికి కుదరడం లేదు. అందుకని చెప్పి పెద్దగా బట్టలు అయితే తీసుకోలేదు. ఆల్రెడీ ముందు ఉన్నవే తీసుకొని అవి కంప్లీట్ చేద్దామని ఫిక్స్ అయిపోయా నేను.